హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to మన ఛానల్. ఈరోజు పిట్టి చేసుకుందామండి. ఈ పిట్టికి కావాల్సినవి 1 కప్పు బియ్యం నీళ్ళ పోసి 2 సార్లు కడిగి నీళ్లు పోసి నానబెట్టుకుందాము ఒక 3 గంటలు. 2 సార్లు కడిగి నీళ్ళు పోసి నానబెట్టుకుంటూ ఒక 3 గంటలు పక్కన పెట్టుకొని వడబోసుకుందాం. 3 గంటలు నాని కదా. నీళ్ళు నీళ్ళుగుంటే మిక్సీలో వేయాలంటే మిక్సీ పడదు, తడిగా ఉండి ఆ వాటర్ అని పోయేటట్టు పోసుకొని బట్ట మీద పెట్టి ఆ తడంతా పోయేటట్టు కొంచెం తుడిసి ఆ మిక్సీ బట్టి ఒక జార్లో పోసుకుందాము. కొంచెం బరగ్గా పట్టాలండి, ఇది అంత మెత్తగా అవసరం లేదు. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక అర లీటర్ వాటర్ పోసి, కాటన్ క్లాత్ కావాలండి దీనికి, ఎందుకంటే మనం ఆవిరి మీద పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టుకోవాలి కదా. కాటన్ క్లాత్ పెద్దవాళ్ళ పంచైనా పర్లేదు, వైట్ క్లాత్ పంచులు అవి ఉంటాయి కదా కాటన్వి అవి, లేకుంటే మనం బ్లౌజులకు లైనింగ్ తెచ్చుకుంటాం కదా అక్కడైనా ఉంటుంది. బిస్కెట్ కలర్ అయినా వైట్ అయినా పర్లేదు, అది నీళ్ళల్లో తడిపి కట్టుకోవాలి. ఇది ఒకసారి తెచ్చుకున్నామంటే అర మీటర్ అయితే 2 అవుతాయండి. మనం ఇట్టా చేసుకున్నప్పుడు తీసి మళ్ళీ ఉతికి పక్కన పెట్టేసుకుంటే 2 సంవత్సరాలు దాకా ఉంటాయి, అవి ఎక్కడికి పాడైపోవు, అప్పుడప్పుడు చేసుకుంటుండొచ్చు. ఇది మనం ఇలా కట్టుకోవాలి. ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసాంగా గిన్నెలో, ఇది జారుముడి వేసుకుందాము. జారుముడి వేసుకుంటే ఈసారి మనం తీసుకోవటానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఆ మిక్సీ పట్టుకున్న పిండి ఉంది కదా, పలసగా పోసుకుందాము. పలసగా పోసుకున్నామంటే అది బాగా ఉడుకుద్ది ఒకే లెవెల్గా. ఆవిరి మీద ఉడకాలి కదా, అక్కడక్కడ స్పూన్తో అయినా చేత్తైనా కొంచెం ఓల్చులాగా పెట్టుకుందాము. పిండి వరకేను ఆ క్లాత్లో నుంచి ఆవిరి వస్తుంది కదా, అంతా ఒకటే లెవెల్గా ఉడుకుద్ది. ఈ క్లాత్ ఉంది కదా చుట్టూరు, ఆ పిండి కనిపించకుండా పైన వేసేద్దాము.
3 గంటలు నానింది కాబట్టి పిండి ఇది తడికిలేత కదా, ఇంకా మనం వాటర్ ఏమి వేయ అవసరం లేదు, బాగా ఉడికిపోద్ది. స్టవ్ మీద పెట్టి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు చిమ్ములో పెట్టామంటే ఉడికిపోద్దండి. ఇది 10 నిమిషాలు పట్టుద్ది. కంపల్సరిగా లేట్ అయినా పిల్లలకి ఆరోగ్యంగా ఉండాలంటే చేసి పెట్టాలి. మెచ్యూర్ అయినప్పుడు ఎవరూ పెట్టట్లేదు ఇప్పుడు, ఇదివరకు పెట్టేవాళ్ళు పెద్దల కాలం అమ్మమ్మ వాళ్ళు. కంపల్సరిగా పిల్లలకి పెట్టాలి ఇది మెచ్యూర్ అయినప్పుడు. ఒకే లెవెల్గా ఉడికింది కదా, ఇది ఒక గిన్నెలోకి తీసుకుందాము. స్కూల్కి పంపించినా సరే 10 నెలలు ప్రతి నెల పిండి కంపల్సరిగా పిల్లలకి పెట్టాలి. హాస్పిటల్ చుట్టూ తిరగకుండా సరిపోద్ది పిల్లలు. ఇదంతా తీసి గిన్నెలో పోసుకున్నాం కదా. కొబ్బరి ఒక 4 వెల్లాసి వేసి మిక్సీ పట్టి పోసుకుందాము. ఒక అరకప్పు బెల్లం, కప్పు బియ్యం కదా, ఒక అరకప్పు బెల్లం, ఒక అరకప్పు నెయ్యి, ఒక అరకప్పు కొబ్బరి, ఒక 4 యాలక్కాయలు వేసి సరిపోద్ది. అంతేనండి. కష్టమని అనుకోకుండా కంపల్సరీగా పిల్లలకి చేసి పెట్టండి. మగపిల్లలకు కూడా పెట్టచ్చు. ల్యాప్టాప్ ముందు కూర్చొని బ్లాక్ లైన్స్ అంటున్నారు. ఆడపిల్లలకి మగపిల్లలకి అందరికీ పెట్టాలి, ఆరోగ్యానికి మంచిది. కంపల్సరీగా చేసి పెట్టాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.